నమస్కారం మహోదయ.
హరి ఓం.
జోగారావు గారు చెప్పినట్టు నాకు కూడా చిన్నప్పటి నుంచి ఒక రకమైన సంస్కృతం నేర్చుకోవాలని ఇష్టం. ఎందుకంటే అంతకుముందు మీకు చెప్పాను తెలుగు ఇష్టం అని. కానీ తెలుగు కన్నా ముందు నా జీవితంలో జరిగింది ఏంటంటే, నేను పుట్టి పెరిగింది కాస్త మంత్రాలు చెప్పే ఫ్యామిలీస్లోనే. కానీ మా నాన్నగారు అందరూ ఉద్యోగం చేయడం వాటి వల్ల పెద్ద నేర్పించలేదు మాకు. శ్లోకాలు వచ్చేవి. అయితే మంచి స్కూల్ కోసం అని నన్ను ఒక క్రిస్టియన్ స్కూల్లో వేశారు. వేస్తే అక్కడ ప్రార్థన జరిగేది. నాకేం తెలుసు, ఫస్ట్ రోజే వెళ్ళి నేను గట్టిగా శుక్లాంబరధరం అని గట్టిగా చెప్పాను. చెప్తే మా హెడ్ మాస్టర్ గారు పిలిచి నన్ను, వాళ్ళేమో కళ్ళు మూసుకొని ఏదో ఏదో చెప్పేవాళ్ళు, నాకు అర్థమయ్యేది కాదు. ఓ 2 రోజులు 3 రోజులు చూశారు. ఆ ఊర్లో మా మామయ్య మా వాళ్ళు కూడా కొంచెం పెద్దోళ్ళే కాబట్టి ఓ 3 రోజులు నన్ను భరించారు వాళ్ళు. 4 రోజులు మా హెడ్ మాస్టర్ గారు పిలిచి, నాన్న ఇవి కాదు మనం చేయాల్సింది, ఇది వేరేది అని ఏదో చెప్పారు. సో ఇంటికి వస్తేనేమో మంత్రాలు, అక్కడికి వెళ్తేనేమో వేరేటివి. సో ఈ ఘర్షణ మొదలైంది నాకు. ఆ ఘర్షణ మొదలైన సమయంలో ఒక చిన్న అసలు అంటే ఇంక వాళ్ళు తెలుసు కదండి మీకు, ఆ స్కూళ్ళలో ఏం చెప్తారంటే, ఓ లింగం మీద పాలు పోస్తే వేస్ట్, అది వేస్ట్, ఇది మూఢనమ్మకాల మతం అలా చెప్తారు. సో అప్పుడు నాన్నగారు వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు బిజీ, వాళ్ళకి అప్పుడున్న పరిస్థితులు, ఇంతమంది పిల్లలు, ఇంతమంది మనుషులతో ఆయన కాబట్టి మాకు కూర్చోబెట్టి ఇప్పట్లాగా ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు ఆయనకి. అలాంటి సమయంలో మీరు నమ్మరు, ఒక టైంలో నేను ఇంక మతం మారిపోవాలనుకున్నా. ఎందుకంటే నాకు నమ్మకం పోయింది. ఆ టైంలో మా తెలుగు మాస్టర్ వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడో, మల్లికార్జునరావు గారు సార్ అని, కర్నూలు జిల్లా నందికొట్కూరు సుంకేశ్వర గ్రామంలో ఉంటారు ఇప్పటికైనా. ఆ మహానుభావుడు వచ్చి తెలుగు చెప్తూ అసలు మన సంస్కృతి ఏమిటి, మన ధర్మం ఏమిటి అనేది నర్మగర్భంగా అందరికీ చెప్పాడు. అప్పుడు నాకు అనిపించింది, ఓ ఈ మంత్రాల్లో ఏదో ఉంది, ఈ అంటే పుణ్యం వస్తుంది, దేవుడు అది ఇస్తాడనేది నా ఏ భాషలో చెప్పినా దేవుడు ఇస్తాడు. అమ్మను మహోదయ అన్న ఇస్తుంది, అమ్మ మాత అన్న ఇస్తుంది కదా. కానీ ఇంకా ఏదో ఉంది అని ఒక తపన. సో అలా మంత్రాలు చదవడం అనేది అలవాటే, కానీ నాకు అర్థం కాకపోతే చదవడం అనేది చాలా ఇబ్బంది. చాలా వరకు ఇంటర్నెట్ లో చూసి నేర్చుకోవడం, ప్లస్ ఇక్కడ ఈ దేశానికి వచ్చి ఇక్కడ మా పెద్ద ఇద్దరు పిల్లలు పుట్టి పెరిగారు ఇక్కడే. సో నాకు చాలా భయం ఏంటంటే, నేను ఇండియాలో ఉన్నప్పుడే మతం మారే ఛాన్స్ ఉంటే ఇక్కడికి వస్తే ఇంక నా పిల్లలకి ఇంకెంత ఛాన్స్ ఉంటుందో అనే భయంతో వాళ్ళ కోసమే చాలా శ్రమించి అసలు మన ధర్మం ఏంటి, బొట్టు ఎందుకు పెట్టుకుంటాము, ఇది చేస్తాం అలా అని చెప్పేసి, దానికి తోడు మా ఆవిడ కూడా మా మామగారి కూతురే, జోగారావు గారి లాగానే. సో మంచి ఆమె సహకారం, ఆమె కూడా పూజలు పునస్కారాలు అలాగా ఇద్దరం కలిసి చక్కగా ఫస్ట్ పిల్లలకు తెలుగు నేర్పించాము. తెలుగు మా ఇద్దరు పిల్లలు ఇక్కడ పుట్టి పెరుగుతూ కూడా రాస్తారు, తెలుగులో మాట్లాడతారు. వాళ్ళు ఇండియాకి వెళ్ళి తెలుగులో మాట్లాడితే మా అక్క వాళ్ళందరూ బతులాడుతుంటారు, ఒరే మీరు అమెరికా బార్న్ అండ్ బ్రాటప్ కదరా, మీరు అమెరికన్ స్టైల్లో మాట్లాడాలంటే వాళ్ళు స్వచ్ఛంగా కర్నూలు భాషలో మాట్లాడేస్తారు. మా అక్క చాలాసార్లు అంటుంది, నేను చెప్పుకోవాలరా 10 మందికి నా మేనల్లులు అమెరికాలో పుట్టి పెరిగారు అది. సో ఎనీవే, ఆ భాషాభిమానము వల్ల ఇప్పటికీ మా పిల్లలు ఇక్కడ 25 సంవత్సరాలు పుట్టి పెరిగి రకరకాల యూనివర్సిటీలో తిరిగినప్పటికీ కూడా ఇక్కడున్న సాంప్రదాయ, మా ఇంట్లో అంటే ఇంటి లోపల ఒక సాంప్రదాయం, ఇంటి బయట ఒక సాంప్రదాయం. సో అంటే ఇంటి బయటికి వెళ్ళినప్పుడు అందరితో ఉంటాం, గడప దాటిన తర్వాత మా ఆవిడ చాలా స్ట్రిక్ట్, అన్ని రకాల సాంప్రదాయాలు పాటిస్తాం. ఇక్కడే పిల్లలు శుభ్రంగా స్నానాలు చేస్తారు, పూజలు చేస్తారు, లేకపోతే లలిత సహస్రాలు చదువుతారు, విష్ణు సహస్రాలు చదువుతారు, అని చేస్తారు. ఇంకా వాళ్ళకి నేను డ్రైవింగ్ చేసినప్పుడు స్కూల్ దింపేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా నేను, ఓ ఈ మంత్రం అర్థం ఇది, మనం ఈ దేవుని ఎందుకు మొక్కుదాం అని అలా. అంటే నేను మెయిన్గా నా స్వార్థం నా పిల్లల కోసం నేర్చుకున్నాను. ఈ విధంగా నేర్చుకునే క్రమంలో నాకు కూడా అబ్బా ఇంకా నేర్చుకోవాలి అనే ఫీలింగ్ ఉంది. అలాంటప్పుడు యాదృచ్ఛికంగా ఈ నరసింహ గారు ఒక క్యాండిడేట్ అక్కడ ఉన్నాడు చూసారా, ఆయన చాలా స్మార్ట్ క్యాండిడేట్. ఆయన నాకు 20 సంవత్సరాలు తెలుసు. ఆయన ఇలాంటివన్నీ నాకు పుష్ చేస్తుంటాడు, యోగాలు, సంస్కృతాలు అవి ఇవి. నేను చాలాసార్లు వినను, మొండోడిని, కానీ ఈసారి ఎందుకో వినాలనిపించింది. అయితే వచ్చిన తర్వాత మీరు చెప్పే విధానం నచ్చింది. అంటే నాకు చాలా బుజ్జగించి చెప్తే నా ఇనే రకం కాదు మనదంతా, రఫ్ క్యాండిడేట్ మనం. సో మీలాంటి వాళ్ళు కొంచెం అనంత గారు చెప్పండి అంటే ఓ నాయనో నన్ను ఈరోజు చెప్పమంటారా బాబోయ్ అని నేర్చుకోవడం. సో ఆ విధంగా, లేకపోతే నేను ఇప్పటికీ చెప్తానంటే 15 రోజులు ఇలా క్లాస్కి వస్తానని అనుకోను. నాకు ఎందుకంటే 9 నుంచి మీటింగ్లు ఉంటాయి. ఇప్పుడు నా స్కెడ్యూల్ అంతా ఎట్లా పోయిందంటే నేను పొద్దు పొద్దున లేయను, అంటే 6, 6:30 లేస్తాను కాబట్టి మీ క్లాస్లో కూర్చుంటాను, 9 వరకు అవుతుంది. ఇప్పుడు గబక్కన స్నానం చేసి మీటింగ్లో పరిగెడుతూనే ఉంటా. బట్ కానీ ఏ రోజు మీ క్లాస్ వదిలిపెట్టాలి అనే ఫీలింగ్ లేదు. సో ఆ విద్వత్తు, ఆ అట్రాక్షన్ చేసే గుణం, అది నయంగా భయంగా చెప్పే తత్వం మీలో వచ్చి నేను ఇన్ని రోజులు చేయగలిగినందుకు నాకు చాలా సంతోషం. ఈ విధంగా చాలా మంది మహానుభావులు, ఇంతమంది గృహిణులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, చిన్న పిల్లలు, వీళ్ళందరినీ నా జీవితంలో కలిసే ఒక మహద్భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు ఈ సంస్కృత భారతికి, మీరు చెప్పినటువంటి ఆచార్య గారికి, ఇక్కడ నాతో ఉన్న సహ విద్యార్థులందరికీ నా కృతజ్ఞతలు. నేను చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను.
ధన్యవాదాలు. గతంలో ఇలాగే రజనీ గారని సూర్యాపేట, విజయవాడ వాస్తవ్యులు, స్ట్రిక్ట్ గా ఉంటేనే నేను వింటాను క్లాసు, మామూలుగా అయితే నేను వినను అనే మనస్తత్వమే వారిది కూడా. అలాంటి వారు నేను మొదటి నుంచైనా క్లాసెస్ నేను స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేయడమే అలవాటు. ఎందుకంటే విద్యార్థి అనేవాడికి ఉపాధ్యాయుడు స్ట్రిక్ట్ గా ఉంటేనే అవుతుంది. అయ్యా, అమ్మ, అప్ప అంటే చదువు దగ్గర సామ దాన భేద దండోపాయాలు అనేది మరి వాడాలి అనేది నేను గట్టిగా నమ్ముతాను. కాబట్టి ఈ క్లాస్ విషయంలో నాకు చక్కగా క్రెడిట్ అయితే ఇది ఉంది, స్ట్రిక్ట్ గా ఉంటారు శివ సార్ అని. తర్వాత కర్ణం గారు చెప్పినట్టు నేను స్ట్రిక్ట్ గా ఉండడం వల్ల ఇంత దూరం వచ్చానని చెప్పేసి చాలా మంది చెప్పారు. అందులో అనంత కర్ణం గారు కూడా జాయిన్ అయ్యారు. సంతోషం, ధన్యవాదాలు మహోదయ. ఇలా లేకపోతే గనక ఈ వీడియోస్ ఆన్లైన్ క్లాసెస్లో మా తోటి సహా ఉపాధ్యాయులు ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటే నేను చాలా మంది క్లాసెస్ చూశాను, వీడియోస్ ఉండవు, వీడియోస్ ఆఫ్ చేసి ఉంటాయి. ఉపాధ్యాయుడు ఒకరి వీడియో ఆన్లో ఉంటుంది, మిగతా వాళ్ళందరూ ఆఫ్ చేసి పెట్టుకుంటారు. వీరు చెప్తా ఉంటారు, వాళ్ళు అంటా ఉంటారు, వాళ్ళు ఎక్కడెక్కడో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ చెప్తూ ఉంటారు. అదేంది ఇక్కడ ఎదురుగా ఉండి ముఖాముఖి మాట్లాడుకున్నట్టు ఉంటే ఆ అభ్యాసం వేరే ఉంటది కదా అని నేను స్ట్రిక్ట్గా వీడియో ఆన్ చేయాల్సిందే అనే రూల్ ఖచ్చితంగా నేను ఫాలో అయ్యి చేయడం జరిగింది. తర్వాత అలా ఈ చేస్తున్న సందర్భంగానే మిగతా వాళ్ళందరూ కూడా ఇలా ఇంతవరకు దాదాపు 30 మంది ఈరోజు సమారోహంలో ఉన్నారంటే చాలా గొప్ప అన్నమాట. 30 మంది అంటే చాలా గొప్ప. ఎందుకంటే మామూలుగా సమారోహం అయ్యేసరికి ఆఫ్లైన్ క్లాసెస్ అయితే వచ్చేది 10 మంది, చివరికి వచ్చేసరికి ముగ్గురు నలుగురు మిగులుతారు ఆనుముత్యాలు. అలాగా ఇక్కడ దాదాపు మొదటి రోజు అయితే మీరు చూసారు 100 మందికి పైగా కనెక్షన్ దొరకలేదు, 100 మంది దాటిపోయారు. నేను మొదటే చెప్పాను, 2 రోజులు ఈ హడావిడి ఉంటుంది, తర్వాత తగ్గుతారని. అలాగా చివరికి వచ్చేసరికి ఎవరైతే అభ్యాసం బాగా చేయాలనుకున్నారో వాళ్ళే మిగిలారు. సంతోషం. ఇంకోటి ఏంటంటే బ్యాచ్ బాగుంది, దీంట్లో అభ్యాసం చేయాలని కోరుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దీన్ని లీడ్ చేస్తూ దీన్ని కొనసాగించండి. ఇది ఇంకా మీకు ఎలాంటి ఈ సంస్కృతానికి సంబంధించినటువంటి అంశాలు ఏమున్నా చెప్పడానికి, మార్గదర్శనం చేయడానికి నేను, అలాగే జోగరావు మహోదయ లాంటి పెద్దల్ని సహాయం కూడా మనం తీసుకుందాం. అస్తు.